ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పలికి మాను నాలుగే ఓషిస్తాం మళ్ళీ వస్తారంటే పనికిమాన్ అంటే కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు ఎందుకు కొట్లాడుతు ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏం అవసరం వచ్చింది మీకు ఇది అవసరమా మీకు ఇదంతా ఏదైనా పబ్లిక్ ఇష్యూల మీద ఉంటే గవర్నమెంట్ ఉంది మాట్లాడండి అసలు చెప్తా ఆగండి ఇప్పుడు సబ్జెక్టు ఇది కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు సబ్జెక్ట్ ఇదంతా ఇప్పుడు ఇంకేమైనా డౌట్లా నేను నాలుగే మా కార్యకర్తలు నచ్చిపోయి కొయ్యగలరు అని చెప్తున్నా నోరు మార్కెట్ నేను చెప్తే కదా ముఖ్యమంత్రి గారి నుంచి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టకుని ఆడబర్తలు పట్టుకుని నాలుగో కోసేయగలరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిట్టొద్దని చెప్తాను ఇంకెలగాలి